ఈరోజు కూటమి నాయకులు గత ఎన్నికలలో అబద్ధ అసత్య ప్రచారాలు చేసి మరి ప్రజల్ని మోసం చేసి మరి ప్రభుత్వం ఏర్పాటుకు జూన్ నాలుగవ తేదీ రిజల్ట్ రావడం జరిగింది. ఆ యొక్క జూన్ నాలుగు మా యొక్క రాష్ట్ర అధినేత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సూచన మేరకు ఆ యొక్క జూన్ నాలుగవ తేదీ వెన్నుపోటు దినంగా ప్రకటించి ఈ యొక్క రాష్ట్ర ప్రజలను నమ్మించి మోసం చేసి వాళ్ళని వెన్నుపోటుకు గురి చేసి ఏ ఒక్క సంక్షేమ పథకాలు కూడా ప్రజల ముంగిటికి చేరకుండా ఉండే విధంగా చర్యలు చేపారు చేపట్టారు. కాబట్టి ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మరి ఈ యొక్క వెన్నుపోటు దినాన్ని ఘనంగా నిర్వహించాలి. అంటే ప్రజలు ఇప్పటికే చాలా ఇబ్బందులకు గురైనారు కాబట్టి ఇది ప్రజా వ్యతిరేక దినంగా, ఒక చీకటి దినంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం నాయకులు చేసినటువంటి అసత్య ప్రయోజనాలకి ఒక ఏదైతే ప్రామాణికంగా తీసుకుని మరి రేపు జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని ఇప్పటికే అటు రాష్ట్ర నాయకత్వం, ఇటు మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఇటీవల కూడా కోవూరులో కూడా దీని మీద ఒక సమిష్టిగా ఒక మీటింగ్ జరగడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కూడా నేను ఏం చెప్తున్నానంటే మా కొడవలూరు మండలంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, సీనియర్ పార్టీ నాయకులు, మరి వాళ్ళే కాకుండా వివిధ పార్టీ శాఖలకు సంబంధించినటువంటి మండల కమిటీ అయితేనేమి, జిల్లా కమిటీ అయితేనేమి, నియోజకవర్గ కమిటీ అయితేనేమి, రాష్ట్ర కమిటీ అయితేనేమి, మహిళా కమిటీ అయితేనేమి, గ్రామ కమిటీ, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా వార్డు మెంబర్లు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరి ముఖ్యంగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఏర్పాటయ్యి రేపు వ్యవస్థ మేము బలోపేతం చేస్తాం, పదివేల రూపాయలు మేము వాలంటీర్లకు ఇస్తాం, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసిన పరిస్థితి మీకు అందరూ తెలుసు. మన నియోజకవర్గంలో పదిహేడు వందల నలభై నాలుగు మంది వాలంటీర్లు గతంలో మేము నియమించాం. మీ ద్వారా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేశారు. లాస్ట్కి వచ్చేసరికి మీ ద్వారా ఏదో మీకు మేము పదివేలు ఇస్తాం, మీ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పేసి నిట్ట నిలువన రెండు లక్షల అరవై వేల మంది మరి యువకులనైతేనేమి మరి అటు ఆ వ్యవస్థ నుంచి తప్పించడం జరిగింది. మరి అదే కాదు, మరి అవుట్ సోర్సింగ్ నుంచి ఎన్నో బ్రాందీ షాపులు అయితేనేమి, మరి సేల్స్ మ్యాన్ అయితే ఆ సేల్స్ మ్యాన్గా ఉండేటువంటి వాళ్ళైతేనేమి, సూపర్వైజర్గా ఉండేటువంటి అక్కడ వాచ్మెన్గా ఉన్నటువంటి ఎంతో మంది మరి ఈ రోజు జీవితం వాళ్ళ యొక్క ఉపాధి కోల్పోయి రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి. మేము ఉపాధి ఉద్యోగం ఇస్తాం, లేకపోతే ఉ- మేము ప్రతి ఒక్కరికి ఉపాధికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి ఏదైనా సరే రుణం ఇస్తాం, వృత్తి వృత్తి ఇస్తామని చెప్పి మూడు వేలు చెప్పారు. ఏ అన్నీ మర్చిపోయినారు. మరి అటు కాకుండా నిన్నటి నిన్నటి రోజులు వచ్చేసి మరి నిత్యావసర పంపిణీ, ప్రతి ఇంటి వద్దకే నిత్యావసర పంపిణీ. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ముసలి వాళ్ళు, వృద్ధులు, వికలాంగులు, దూర ప్రాంతంలో ఉన్నటువంటి హ్యామ్లెట్గా ఉన్నటువంటి కొన్ని ప్రదేశాల్లో వచ్చి తీసుకోలేకపోతా ఉన్నారు. పనికి పోయి మళ్ళా వచ్చేసి క్యూలో నిలబడి మరి వాడికి ఒక రోజు పని వ్యర్థం అవుతుందని చెప్పేసి మరి ఆ కార్యక్రమం శ్రీకారం చుడితే దాన్ని కూడా రద్దు చేశారు. మరి ఈ రోజు ఆ ఆపరేటర్లు తొమ్మిది వేల ఏడు వందల వెహికల్స్ ఉంటే ఆ ఆపరేటర్లు అందరూ దాని సమస్య హమాలి కూడా ఈ రోజు రోడ్డు మీద పడిపోయారు. మరి వాళ్ళ పరిస్థితి మరి వాళ్ళ పరిస్థితి అధోగంగా మారిపోయింది. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కరూ అట్టడుగు కులానికి చెందినటువంటి వాళ్ళు టెన్ పర్సెంట్ వాళ్ళు మరి డబ్బులు కట్టుకొని ఆటోలు తీసుకుంటే ఈ రోజు కూడా ఆటోలు కట్టాల్సిన రుసుము కూడా ఇంకా కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా ఒకటిన్నర సంవత్సరం కూడా ఆ పేమెంట్స్ కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు ఆ పేమెంట్లు కట్టకపోతే వాళ్ళకి జీవితంలో కూడా ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి ఎలాంటి లోన్స్ రావు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సిబిల్ గాని పోతే ఏ రోజు కూడా ఎవరికి కూడా మళ్ళీ లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. సో ఆ తొమ్మిది వేల ఏడు వందల అటువంటి కుటుంబాలు ఈ రోజు రోడ్డు మీదకి వచ్చినాయి. వాళ్ళ జీవితాలు కూడా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నాయి. మరి ఇటువంటి ఒక ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఎంతమంది ఉపాధి కోల్పోతున్నారు, ఎంతమంది కుటుంబాలు మరి ఈ ప్రభుత్వాలు నాశనం అయిపోతున్నారని కానీ ఒక్కరికి కూడా సిద్ధశుద్ధితో మరి ఎవరు పనిచేయట్లేదు. కానీ అమరావతి మరి సూపర్ సిక్స్లు అన్నారు, సెవెన్ అన్నారు, ఏ ఒక్కటి కూడా ప్రజలకే అందుబాటులోకి తీసుకురాల. మరి ఈ ప్రభుత్వం మీకు అందరూ తెలుసు, మూడు రోజుల క్రితం కూడా ఒక మహానాడని వేదికగా తీసుకుని ఓన్లే చింజెక్కలు తప్పితే ఏ ఒక్కటి కూడా ప్రజలకి ఎలాంటి కార్యక్రమం చేపట్టకుండా ఆ ఒక్క పెన్షనే ఇచ్చుకుంటూ మరి భజన చేసుకుంటూ మన కడపలో భజన కార్యక్రమం జరిపారు. కానీ ఏ యొక్క ప్రజలకి ఇష్టమైనటువంటి, ప్రజలకి నచ్చిన, ప్రజలు మెచ్చినటువంటి ఏ సంక్షేమం ప్రజల ముందుకు తీసుకెళ్లకుండా కేవలం భజన కొరకే కడపలో ఈ యొక్క మహానాడు వేదికగా చేసుకుని మరి చంద్రబాబు నాయుడిని పొగిడింత పొడిచి ఎంత పొగిడితే మనకు ఎన్ని మార్కులు వస్తాయనే విధంగా పొగటని చెప్పినారు తప్పితే మరి ప్రజలకి ఒరిగింది ఏం లేదు ఈ మహానాడు వల్ల. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఏదైతే చెప్పినారో ఏ కార్యక్రమం మహిళలకి ఏం చెప్పినారో ప్రతి ఒక్కరి మహిళకి నేను ఒక్కడే ఒక దాని మీద వెళ్తాను. ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు మరి ఫస్ట్ రోజు ద- దసరాకి అన్నారు, దీపావళి అన్నారు, సంక్రాంతి అన్నారు, ఉగాది అన్నారు, శ్రీరామనవమి అన్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఆగస్టు పదిహేను అంటున్నాడు. కానీ ఈ సంవత్సరం అయితే చెప్పడం మహానుభావుడు ఏ సంవత్సరం ఇరవై ఎనిమిది ఉంటుందో ఇరవై ఉంటుందో నాకైతే తెలియదు. కానీ సంవత్సరం అయితే చెప్పడం అది ఒక్కడే ముచ్చగా చెప్తున్నా. మహిళలారా ఒకరు ఆలోచించండి. రాష్ట్రంలోనే మహిళలందరికీ అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం సంవత్సరం రోజులు కూడా యథేచ్ఛగా సంపాదనే ధ్యేయంగా సంపాదనలోకి వెళ్ళిపోయింది. కానీ ఏ యొక్క చెప్పినటువంటి ఏ వాగ్దానం కూడా తీర్చకుండా తన ఇంటికైతేనేమి, తన కుమారుడికైతేనేమి, తన కూటమి నాయక నాయకులైతేనేమి, తన సామాజిక వర్గానికి మేలు చేసే విధంగా ఈ సంవత్సరం రోజులు కష్టపడ్డారు తప్పితే ఏ యొక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎలాంటి వారికి కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం పనిచేయలే. మరి ఇటు చిన్న బిడ్డలు మొదలుకొని చదువుకున్నటువంటి బిడ్డలు మొదలుకొని మరి నిరాక్షాసలో ఉన్నటువంటి వాళ్ళైతే వృద్ధుల వరకైతే ప్రతి ఒక్కరే చెప్పింది చెప్పకుండా అన్ని అబద్ధాలు చెప్పి అధికారం తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. మరి విఫలమైందని నాలుగవ తేదీ ఈ వెనుపోటు దినాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి వివిధ అందరికీ అన్ని సంబంధించినటువంటి మహిళలకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, యువకులకైతేనేమి, ఉద్యోగుల వృద్ధులకైతేనేమి, రైతులకైతేనేమి, కార్మికులకైతేనేమి, కర్షకులకైతేనేమి, ఉద్యోగస్తులకైతేనేమి ప్రతి ఒక్కరిని వేదికగా చేసుకుని నాలుగవ తేదీ మీరు అందరూ వచ్చేసి కోర్లు జరుగుతున్నటువంటి ఈ యొక్క వెన్నుపోటు దినోత్సవాన్ని మీరందరూ కూడా జయప్రదం చేయాలని మనం చేసుకుంటా ఉన్నా. నేను చెప్తా ఉన్నా, రావణపాలెం రూట్ను క్లీన్ చేశానంటే ఆయన ఏమైనా క్లీన్ చేయాల్సింది, అక్కడైతే ఏం క్లీన్ కాల. రావణపాలెం ఎంపీటీసీ కామేశ్వరి మాతోనే ఉంది, ఆలుపాడు సర్పంచ్ మాతోనే ఉన్నాడు, మానిగుండపాడు సర్పంచ్ మాతోనే ఉన్నాడు. ఒక్క రావణపాలెం సర్పంచ్ గతంలోనే పోయినాడు ఆయన సీనయ్య. సీనయ్యకి ఆల్రెడీ రావణపాలెంలో గెలిచింది గెలిపించింది ఎవరో ఆ పర్సన్లో పిలిపించి మాట్లాడుకోమను, ఎవరైతే ఆయన సర్పంచ్ చేసిందో ఎవరో కనుక్కోమని చెప్పు. కానీ కొత్తగా వచ్చినటువంటి పార్లమెంటు సభ్యులు, ఇక్కడ ఉన్న శాసనసభ్యులకి తెలియదని ఇక్కడ వేదిక మీద ఏదేదో మాట్లాడేస్తున్నాడు. రావణపాలెం లైన్ అంతా క్లీన్ అయిపోయింది అన్నాడు. ఏ ఒక్కరన్నా పోయినారని అడుగుతా ఉండ. మూడు పంచాయతీలు ఉన్నాయి అక్కడ, ఆలూపాడు పంచాయతీ, మానిగుండపాడు పంచాయతీ, రావణపాలెం పంచాయతీ మూడు పంచాయతీ కలిసి ఒక ఎంపీటీసీ ఉంది. ఎంపీటీసీ మాతోనే ఉంది రెండు సర్పంచులు మాతోనే ఉన్నారు. ఎలక్షన్ అప్పుడే ఈయన కొద్దిగా వేరే కార్యక్రమాలకి లోనే వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఆయన. ఆయనకి ఈ రోజు టైం కనపడ్డ దొరికింది కాబట్టి అడుగు వేదిక పోయి కండ వేసుకున్నాడు. అంతేగాని ఆయన క్లీన్ క్లీన్ చేయబడలే, ఇంకొక ఆయన క్లీన్ చేయబడలే. మాకున్నటువంటి ఏదైతే మా పార్టీ నాయకులు మాకున్నారు, మా పార్టీ బలం ఎంతవరకు ఉందో మేము చెప్పుకోబడలే, రాబో రోజులు చూపిస్తాం. అంతేగాని ఏదో ఒక ఆయన వస్తాడు వారానికి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాడు. ఒక ఆయన వస్తాడు ఐదు సంవత్సరాలకు ఒకసారి వేదిక మీద మాట్లాడిన వ్యక్తి నా ఓటు ఉందా లేదా ముందు చెక్ చేసుకుంటాడు ఊరికి పోయి. ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తాడు ఒక నాయకుడు. ఆయన ఇప్పుడు వేదిక అంటే వీళ్ళకి పాపం అనుభవం లేదు కాబట్టి తొరుగునోడంతా వేదిక ఇచ్చి మాట్లాడిస్తా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు కనపడేటువంటి వ్యక్తులు కాదు వాళ్ళు వాళ్ళు ఈ మధ్య వస్తున్నారు, ఏదో పేమెంట్ కోసం వస్తున్నారు, పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు వాళ్ళు. మేమంతా ఫుల్ టైం ఎంప్లాయీస్ అమ్మా ఈ రాజకీయంలో పార్ట్ టైం ఎంప్లాయీస్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఆయనకైతే గ్రామంలో ఇల్లే ఉండదు. ఆయన వచ్చేసి ఊరిని ఈ రూట్లో వెళ్తాడు, ఆ రూట్లో బయటకు వచ్చేసి వెళ్ళిపోతాడు ఆ ఊర్లో. ఆయన ఈ రోజు పెత్తనం తీసుకుని ఆయన చెప్తా ఉన్నాడు, ఇటు ఊడ్చేస్తాను, ఇటు కడిగేస్తాను, ఇటు ఊడటానికి కడగటానికి కడిగించుకోవడానికి ఎవరు లేరు బాబు. కొడవలూరు నియోజక కొడవలూరు మండలం అయితే నేను కోవూరు నియోజకవర్గంలో కానీ కొడవలూరు మండలంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. కడవటానికి కడిగించుకోవడానికి ఎవరు లేరు. వాళ్ళు ఏమైనా ఉంటే శుభ్రంగా వాళ్ళే కడుక్కోవాల్సిందే. కానీ ఆయన చెప్పినట్టు విధంగా రావణపాలెం అంతా ఊడ్చుకోపోయిందంటే ఏం ఊడ్చుకోపోవాలి మూడు పంచాయతీలు రెండు పంచాయతీలు మా దగ్గరే ఉంది మూడు పంచాయతీలు సంబంధించినటువంటి ఎంపీటీసీ మా దగ్గరే ఉంది.
ఎప్పుడైతే ఈ రోజు కండి చాలా కండ కప్పించుకున్న వ్యక్తి మా దగ్గర నుంచి ఎప్పుడో వెళ్ళిపోయినాడండి. ఆయన ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి ఈ రోజు మేళ తాళాలు లేకుండా భోజనాలు ఆడుంది కాబట్టి ఊరేగింపు పోయి ఆ భోజనం చేయడానికి ఆడ కండ కప్పించుకున్నాడు. అంతకు తప్ప ఇంకేం లేదు బాబు. ఓకే, ఈ ప్రభుత్వం ఎలాంటి ప్రజా సంక్షేమం అభివృద్ధిలో చోటు చేసుకోవాలని మరొకసారి మనవి చేసుకుంటూ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికీ కూడా నేను మనవి చేసుకునేదంటే వాలంటీర్స్ కూడా మీరు మీ యొక్క తప్పకుండా మీకు జరిగిన అన్యాయాన్ని వెలుగు చూపాలనుకుంటే నాలుగో తేదీ జరుగుతున్నటువంటి ఈ వెనుబడి దినంలో మీరు అందరూ కూడా పాల్గొనండి. పాల్గొని మీకు ఉన్నటువంటి మీకు జరిగినటువంటి అన్యాయాన్ని అక్కడ ఆ యొక్క నిరసన ద్వారా తెలపాలని మనం చేసుకుంటా ఉండా. అదేవిధంగా ఎవరైతే ఈ ప్రభుత్వం వల్ల అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా వెలుగు బయటకు పంపించారో మీరందరూ కూడా వచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. అదేవిధంగా నేను ఉన్నటువంటి ఈ యొక్క నిత్యావసర సరుకులు ఇస్తున్నటువంటి వ్యాను డ్రైవర్స్ వాళ్ళందరూ కూడా వచ్చినారు మా దగ్గరికి. వాళ్ళు మేము కూడా ఆ ధర్నాలో పాల్గొని మా వ్యాన్ కూడా తీసుకొచ్చి ర్యాలీగా పాల్గొంటామని చెప్పి చాలా సంతోషం. మీ పాల్గొని మీ యొక్క నిరసన ద్వారా ఈ రాష్ట్ర ప్రజల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా కళ్ళు తెరిపించే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్న ఈ బ్రహ్మాండమైన కార్యక్రమం రాష్ట్రంలోనే ఒక గొప్ప కార్యక్రమంగా కోవూరు వైపు చూసే విధంగా కూడా మన కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సీనియర్ పార్టీ నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, మరి విద్యార్థులు, మరి యువకులు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటాము.
Yeah.